ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు E8N16 road దగ్గర అయితే ఉన్నామండి. జంక్షన్ ఇక్కడ ఇదేనండి, 4 రోడ్లు కలిపే జంక్షన్ అనమాట ఇది. ఇక్కడ ఉన్నాం మనం. ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేసుకున్నారండి రోడ్డు కన్స్ట్రక్షన్ కోసం. ఈ రోడ్లు మొత్తం అటువైపు ఇటువైపు కూడా కంప మొత్తం క్లీన్ చేసేసుకొని రోడ్డు మార్కింగ్ చేసుకొని రోడ్లు వేసే వర్క్ అయితే స్టార్ట్ అవబోతుందండి. ఒకసారి మనం ఇక్కడ పక్కనే కొండవీటి వాగు కాలువ ఉందండి, అంతకుముందు తవ్వింది. అక్కడ వర్క్ ఎలా జరుగుతుంది, అంతకుముందు ఎలా జరిగిందో మనం చూడలేదు కదా, అది చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇటువైపు అయితే ఈ విధంగా గతంలో కొండవీటి వాగు పనులు అయితే జరిగినాయండి. దీనిపైన బ్రిడ్జి కూడా నిర్మాణానికి చాలా వరకు ఈ బీమ్స్ కూడా పోసేసి రెడీ అయిపోయి ఉన్నాయన్నమాట. ఒకసారి దీని కిందకి వెళ్ళి చూద్దామండి వీలైతే. పక్కనే అటువైపు వెళ్తే కనుక మనకి అనంతవరం ఊరుందండి. ఈ వాటర్ లైన్ వేశారు, సిమెంట్ పైపులు బ్రిడ్జికి ఎంట్రన్స్లో. ఇదిగోండి కాలువ అంతకుముందు తవ్వింది, ఇట్లా ఉందన్నమాట. ఒకసారి మనం బ్రిడ్జి పైకి ఎక్కే ప్రయత్నం అయితే చేద్దాం, చూద్దాం ఒకసారి.
మిమ్మల్ని కూడా చూపినా.
సరే సరే, thanks brother. Okay. ఇదండి పొజిషను. ఈ కొండవీటి వాగు ఈ విధంగా నిర్మాణం జరిగిందండి. అయితే ఇక్కడ నిర్మాణం జరిగిన వెంటనే అప్పట్లో ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ పనులు కూడా పూర్తి జరిగినాయి.
ఈ బ్రిడ్జి కూడా ఈ విధంగా చేసేసారు. దీనిపైన ఇట్లా సెంటరింగ్ పెట్టేసి ఇంకా రోడ్డు వర్క్ చేసుకోవడానికి అయితే పనులు వీలుగా ఎంతవరకు అయితే పనులు జరిగినాయి. అప్పుడు ఇప్పుడు ఆ పనులు కూడా మొదలైనాయండి. రోడ్డుకి ఇరువైపులా చెట్లు చెత్త మొత్తం అంతా క్లియర్ చేసుకొని మొత్తం రోడ్డు అన్ని రోడ్లు అమరావతిలో నిర్మాణం చేయబడినటువంటి అన్ని రోడ్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఈ కొండవీటి వాగు ఈ విధంగా వెళ్తుందండి. ఇట్లా బారుగా మనం చూసుకుంటే మధ్యలో మనం అంతకుముందు గతంలో చూపించాం కదండి, అన్ని రిజర్వాయర్లు కలుపుకుంటూ దాదాపు ఒక 4 నుంచి ఒక 6 రిజర్వాయర్ల దాకా వస్తాయండి. అందులో 3 అతిపెద్ద రిజర్వాయర్లు అయితే ఉన్నాయి. వాటన్నిటినీ కలుపుకుంటూ అమరావతి సిటీలో అన్ని వంపులు తిరుగుతూ టూరిజానికి మంచి లొకేషన్స్గా కాలువకి ఇరువైపులా చక్కటి వాకింగ్ ట్రాక్స్, అలాగే సైక్లింగ్ ట్రాక్స్, అదేవిధంగా గ్రీనరీ పార్కులతోటి ఆహ్లాదకరంగా అయితే ఈ కొండవీటి వాగు పాలవాగులు అయితే నిర్మాణం సాగుతున్నాయండి. ఇవన్నీ ఇప్పుడు మనకి కన్స్ట్రక్షన్ దశలో ఉన్నాయి కాబట్టి ఈ కాలువ తవ్వే క్రమంలో ఇవన్నీ మనకి అంతగా కనపడదు, అర్థం కాదు కూడా చాలా వరకు. ఇది మొత్తం పూర్తయిన తర్వాత అండి అప్పుడు మనం వేరే కంట్రీస్ వేరే దేశాల్లో చూస్తాం కదా, ఇక్కడ లొకేషన్స్ భలే ఉన్నాయి సిటీలో, బోటింగ్ కానీ టూరిజానికి కానీ చక్కగా మనం వేరే దేశాలకు వెళ్లకుండా మన అమరావతిలో తిరగడానికైతే అంత అద్భుతమైన నగరంగా రూపుదిద్దుకోబోతుంది అనమాట. ఇప్పుడు మనం చూడొచ్చు ఈ చెట్లు, ఈ కంప, ఈ లొకేషన్ చూసి ఇక్కడ మనకి అలా అనిపించవచ్చు. పూర్తయిన తర్వాత మాత్రం ఇదంతా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ విధంగా కొండవీటి వాగు పనులు అయితే మొదలైనవి కాబట్టి దాదాపు ఒక సంవత్సరం నుంచి 2 ఏళ్ల లోపలనే ఈ కొండవీటి వాగు పాలవాగు పనులు పూర్తి అయిపోయి రోడ్డుకి అదే మన కాలువకి ఇరువైపులా పార్కులతోటి గ్రీనరీతోటి అందుబాటులోకి వచ్చేసిద్దని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ జరిగే పనులు చూస్తుంటే అంత స్పీడ్గా అంత ఉత్సాహంగా ఉరకలు వేస్తూ పరుగులతోటి ఈ పనులు అనేది సాగుతూ ఉన్నాయండి.
ఇది అంతకుముందు జరిగిన వర్క్ అనమాట. ఇక్కడ ఇలా ఉంది. ఇదే విధంగా ఇప్పుడు ఎక్కడైతే కొండవీటి వాగు, పాలవాగు పనులు జరుగుతున్నాయో ఈ విధంగా పూర్తి చేసుకుంటూ వెళ్తారనమాట. ఇప్పుడు మనం చూస్తుంటే ఈ బ్రిడ్జికే ఇది మనం దాటేది ఒక పిల్లర్ అండి. ఒక పిల్లర్ నుంచి ఇంకో పిల్లర్కి మధ్యలో 4 పొడవులు స్టీమర్లు వెళ్తాయి, అంత వెడల్పు ఉంది. అట్లాగే మళ్ళీ ఇటు ఒక 4 వెళ్ళే అవకాశం ఉంది. అటువైపు అక్కడి నుంచి ఇంకా ఉన్నాయండి. ఈ విధంగా చూస్తుంటే మనం చూడవచ్చు, అంత వెడల్పుగా అంత లోతుగా ఈ కొండవీటి వాగు, పాలవాగు అయితే వెళ్తుందండి. దాదాపు 30 మీటర్లు లోతు, 45 మీటర్ల వెడల్పుతోటి ఈ కొండవీటి వాగు రూపుదిద్దుకోబోతుందండి. ఇదండి ఇక్కడ లొకేషన్, ఇక్కడ ఉన్న పొజిషన్ మాత్రం మీకు చూపించాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మనం అమరావతిలో జరిగే ప్రతి చోట కూడా కొండవీటి వాగు పనులు పెద్ద పెద్ద ప్రొక్లైన్లతోటి, మిషనరీలతోటి, లారీలతోటి హడావిడిగా అంగరంగ వైభవంగా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. చూడటానికి అయితే కన్ఫ్యూజ్గా ఉంది, ఏదో తవ్వుతున్నారు, తీస్తున్నారు, మట్టి ఎక్కడ పోస్తున్నారు ఏంటనేది ఆలోచన ఉంది అందరికీ. ఈ మట్టి అంతా ఏం చేస్తున్నారంటే నాకు తెలిసినంతవరకు అయితే నేను అనుకునేది, రోడ్ల పక్కన రోడ్లు కడతారు కదండి, డివైడర్లకి మొక్కల కోసం వాడచ్చు. ఇంకా కన్స్ట్రక్షన్ జరిగే ఏరియాల్లో ఎక్కడైతే పల్లపు ప్రదేశాలు ఉంటాయో అక్కడికి వాడుకోవచ్చు. ఒక పక్క కాలువ తయారవుతుంది, ఇంకో పక్క ఈ ఇట్లా వచ్చే మట్టి కూడా వేరే రకంగా ఉపయోగించుకోవచ్చు. అమరావతిలో జరిగే ప్రతి పని కూడా కన్స్ట్రక్షన్ కూడా సొంతంగా దానికి దానికి సెల్ఫ్ ఇదిగా ఉపయోగపడేలాగా జరుగుతూ ఉన్నాయండి అన్నీ. నాకు ఒక మాట చెప్పడం వస్తుంది, రావట్లేదండి, తప్పుగా అనుకోవద్దు. నేను ఒక మాట అటు వేయచ్చు ఇటు వేయచ్చు, ఏదేమైనా కానీ చెప్పే ప్రయత్నం మాత్రం ఇక్కడ పలానా చోట పలానా వర్క్ బాగా జరుగుతుందనే ఆలోచనతో అయితే నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఈ విధంగా జరుగుతున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ రేపు వేరే చోటకి వెళ్ళి ఇంకో వీడియో చేసి మీ ముందుకి వస్తానండి. ఓకేనండి.